ఓటరు జాబితాలో పేరు తొలగించినా ఓటేయొచ్చు. ఒక్కోసారి ఏదో కారణంతో ఓటరు పేరు మిస్ కావొచ్చు. అలా మిస్ అయినా ఓటేయడానికి ఇంకా ఛాన్స్ ఉంటుంది. మిస్ అయిన వారి పేర్లతో ఏఎన్డీ అనే జాబితా ఉంటుంది. మీరు పోలింగ్ కేంద్రానికి వచ్చినప్పుడు మీ పేరు లేకపోతే ఆ జాబితాలో వెతకాలి. అందులో మీ పేరు, గుర్తింపు కార్డు ఆధారంగా ఫారం 17ఏలో నమోదు చేసి సంతకం, వేలిముద్ర తీసుకుంటారు. మీ డిక్లరేషన్, ఫొటో, వీడియో తీసుకున్న అనంతరం మీరు ఓటేయొచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.